Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో మీరు చూడండి. ఇందులో అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన క్రైస్తవులు, అరుణాచల్ క్రిస్టియన్ ఫోరం వాళ్ళందరూ ఒక పిలుపు ఇచ్చి నిరాహార దీక్ష అనేది చేయడం జరిగింది. 5,000 నుండి 7,000 వరకు వస్తారనుకున్నారు, కానీ 10,000 కన్నా ఎక్కువ మంది ప్రొటెస్ట్లో పాల్గొన్నారు. ఆ పీస్ ప్రొటెస్ట్లో పాల్గొన్నారు. అయితే ఇంతకీ ఈ పీస్ ప్రొటెస్ట్ ఎందుకు చేయడం జరిగింది అంటే, అరుణాచల్ ప్రదేశ్లో యాంటీ కన్వర్షన్ బిల్ని తీసుకురాబోతున్నారు. దీంతో పాటు అక్కడ ఉన్న అరుణాచల్ ప్రదేశ్ క్రిస్టియన్స్ వాళ్ళందరూ ఏకమయ్యి ఈ బిల్ తీసుకొని వస్తే క్రైస్తవులకే ప్రాబ్లం చేస్తున్నారే కానీ మిగతా ఎవరికి కూడా ఇలాంటి ప్రాబ్లం అనేది జరుగుతలేదు. కేవలం ఈ యాంటీ కన్వర్షన్ బిల్ క్రైస్తవులకు మాత్రమే టార్గెట్ చేయడానికి చేస్తున్నారే కానీ దీంతో ఏ విధమైన పీస్ అనేది ఎక్కడ లేదు.
गवर्नमेंट, ये कोर्ट का डायरेक्टिव नहीं है। This is the law which is going to implement in the state of Arunachal Pradesh, particularly Freedom of Religion Act is not in the directive of Honorable Court of Guwahati High Court. But this is a pre-planned and this is a govt-sponsored law that they have brought back from the court.
ఇప్పటికే భారతదేశంలో ఆల్మోస్ట్ చాలా ప్రాంతంలో యాంటీ కన్వర్షన్ బిల్ చేశారు. దీంట్లో క్రైస్తవులను మాత్రమే టార్గెట్ చేస్తూ క్రైస్తవుల్ని ఇరికిస్తున్నారు అని వీళ్ళు చెప్తున్నారు. సో ఇంతకీ ఆ ప్రొటెస్ట్ ఏ విధంగా జరిగిందో, ఒక పీస్ ర్యాలీ చేశారు. అదేవిధంగా 10,000 కన్నా ఎక్కువ జనాభా అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తూ వాళ్ళందరూ ఏ విధంగా మాట్లాడుతున్నారో అనే దాని గురించే నేను మీకు ఈ వీడియో చూపెడుతున్నాను. ఇది 17 ఫిబ్రవరి నాడు జరిగింది, 17వ ఫిబ్రవరి నాడు జరిగింది. అయితే ఒకవేళ గనక గవర్నమెంట్ వీళ్ళ మాట వినకపోతే 3 మార్చి నాడు వరకు ఇది కొనసాగిస్తాము, అసెంబ్లీ ముట్టుతాము అని చెప్తున్నారు. సో ఒకసారి ఈ వీడియో మీరు క్లియర్గా చూడండి. నేను ఎక్కువగా ట్రాన్స్లేషన్ చేయలేదు, డైరెక్ట్ మీరు ఇంగ్లీష్లో మీరు ట్రాన్స్లేషన్ ఉంది కాబట్టి మీరు చూడొచ్చు.
अरुणाचल क्रिश्चियन फोरम के प्रेसिडेंट तारमेरी जी, उनकी तरफ से सीधे तौर से कहा गया है कि बावजूद सीएम खांडू की तरफ से स्टेटमेंट दिया गया था कि ये जो अगर एक्ट इम्प्लीमेंट भी होता है अरुणाचल प्रदेश में लो तो ऐसा कुछ हार्म नहीं होने लगा कोई भी रिलीजन या फिर कोई भी कम्युनिटी को, लेकिन इनकी तरफ से नहीं माना गया है। तो देखना ये होगा कि ये हंगर स्ट्राइक के बाद में क्या रिएक्शन दिया जाता है स्टेट गवर्नमेंट की तरफ से। साथ ही साथ जैसे तारमेरी जी ने कहा कि 21 तारीख को जो कंसर्न मिनिस्टर है मामा नातुंग जी, उनकी तरफ से मीटिंग का उन्हें इनविटेशन दिया गया। उसके बाद क्या रिजल्ट निकलता है, हम इसी तरीके से रिपोर्ट बनाएंगे इस मुद्दे के ऊपर में। हमारे साथ बने रहिए और देखिए हमारा ये Arunachal Today news channel.
friends, ఇంకొక చిన్న విషయం, చాలామంది ఈ వీడియోస్కి ఫేక్ వీడియోస్ అని అంటున్నారు. లేదు, నేను ఎలాంటి ఫేక్ వీడియోస్ అనేది నేను పెట్టను. అదేవిధంగా ఎవరైనా ఓల్డ్ వీడియోస్ తీసుకొని వచ్చి ఇది ఇప్పుడు జరిగింది అని చెప్పినా దాన్ని నేను ఎక్స్పోజ్ చేశానే కానీ ఫేక్ వీడియోస్ మాత్రం ఏమాత్రము చేయలేదు. కావాలంటే నా ఛానల్లో ఉన్న వీడియోస్ ఏదైతే ఉన్నాయో, నేను ఏ ఛానల్లోకి వెళ్ళి తీసుకున్నానో ఆ ఛానల్ కూడా మీకు క్లియర్గా అందులో కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి దయచేసి ఇది ఫేక్ న్యూస్ కాదు, హాఫ్ ఇన్ఫర్మేషన్ ఏమాత్రము కాదు. So God bless you.